ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు మరోసారి వార్తల్లో నిలిచారు. అసెంబ్లీలో మాజీ సీఎం జగన్తో రఘురామకృష్ణంరాజు కాసేపు ముచ్చరించడం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఆ తర్వాత ఆయన జగన్ గురించి మాట్లాడిన మాటలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. జగన్ గురించి రఘురామ మాట్లాడుతూ గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని వాడు వీడు అని కొన్నిసార్లు మాట్లాడి ఉండవచ్చు. అప్పుడు తనను చంపాలని చూసిన ప్రయత్నాలు గుర్తొచ్చి ఆవేశమో మరెందుకో గాని కొన్ని సందర్భాల్లో వాడు వీడు అనడం జరిగింది. ఇప్పటి నుంచి నేను వయసులో నాకంటే చిన్నవాడైన స్నేహితుడి కొడుకైనప్పటికీ 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిగా ఆయన్ని నేను గౌరవంగానే సంబోధిస్తాను అని రఘురామ ఈ వీడియోలో చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే తాజాగా రఘురామకృష్ణరాజు సంబంధించి ఓ విషయం వెలుగులోకి వచ్చింది. అసెంబ్లీ సమావేశాల తొలి రోజున రఘురామకృష్ణరాజుకు ఘోర అవమానం జరిగినట్టు తెలుస్తోంది. అసెంబ్లీ ప్రాంగణంలోకి కేవలం మంత్రుల కార్లకు మాత్రమే అనుమతి ఉండడంతో రఘురామకృష్ణరాజు కారును అధికారులు గేటు ముందు ఆపేశారు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన రఘురామ మంత్రుల కాన్వాయ్లు మాత్రమే లోపలికి అనుమతిస్తారా అంటూ అధికారులను నిలదీశారు. అసెంబ్లీ అంటేనే ఎమ్మెల్యేలందరినీ కలిపే ప్రాంతం అంటూ అధికారులపై రఘురామ ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్కడితో ఆగని ఆయన ఈ వ్యవహారంపై అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి లేఖ రాశారు. అసెంబ్లీలోకి తన కారును అనుమతించకపోవడంపై వివరణ ఇవ్వాలని తన లేఖలో కోరారు. ఉండి ఎమ్మెల్యే టికెట్ దక్కించుకున్న రఘురామ బంపర్ మెజారిటీతో విజయం సాధించారు. కూటమి ప్రభుత్వంలో తనకు స్పీకర్ లేదా మంత్రి పదవి వస్తుందని ఆశించిన రఘురామకు నిరాశ తప్పలేదు. దీనిపై బహిరంగంగానే బాబుపైనే ఆయన విమర్శలు చేశారు. దీంతో టీడీపీలో కూడా రఘురామకృష్ణరాజు రచ్చ మొదలైందనే చర్చ జరుగుతోంది.